ఓం నమో భగవతే భయంకరి సర్వసాక్షాత్కారిణి దేవ పరబ్రహ్మ రూపిణి జోగులాంబాదేవి ధూం బీజాక్షర్యం బీజాక్షరి మహిమాంచాల దివ్య మంగళాకారిణి. మజ్జుల్లో మరుగుజ్జుగా తీసుకొని మంత్రించే వయ్యారి మంత్రదండం చేత పట్టుకున్నా నీ చేతిలో కపాలం పట్టుకొని గుడ్ల గువ్వ చేత పట్టుకొని హాయ్ భద్రకాళి బల్లి తేలు కపాలం గుడ్లకు వెదల మీద ముండమాల పంచవికట భీకర భయంకర ఊష్ణ స్వరూపిణి ఊర్ధ్వదంతానికి ఉద్భవించిన సమస్త లోక పరబ్రహ్మ రూపిణి. ఒక చేత కపాలం ఒక చేత మంత్రదండం పట్టుకుని మధ్యలో నలుగు మంత్రించినట్టుగా బ్రహ్మ కపాలం ఒక చేత మంగళాకార ఘోర రూపిణి సింహవాహిని ఉగ్ర మహోగ్ర రూపిణి జోగులాంబాదేవి సర్వ సాక్షాత్కారిణి లోకపర బ్రహ్మ రూపిణి సింహవాహిని ఆదిశక్తి పరాశక్తి లోకశక్తి ప్రచండ దండ సాక్షాత్కారిణి మహిమాంచల దివ్య మంగళాకారిణి జోగులాంబాదేవి బాల బ్రహ్మేశ్వరుని పట్టపురాణి పసి బాల బ్రహ్మేశ్వరుని చేతిలో పట్టుకుని లాలిస్తున్న మహిమాంచల లోకపర బ్రహ్మ ఆదిపరాశక్తి లోకమాత జగన్మాత దేవి సర్వేశ్వరి అఘోర రూపిణి.